ఇట్లా ఉన్నది. ఏం అడిగావు?
అంటే మనుషులు వెళ్ళిపోయి ఒకవేళ చనిపోతే వాళ్ళతో వాళ్ళు గుర్తొచ్చినప్పుడు బాధపడటం తప్ప, అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ వస్తుంది కదా.
వస్తుంది ఆ క్షణం వరకు ఓకే,
ఉమ్,
కానీ జీవితకాలం బాధపడడం వల్ల ఏ ఉపయోగం లేదు.
ఓకే.
అంటే ఒక మనిషికి జీవితం తెలుసా తెలియదా అని ఎట్లా తెలుసుకోవచ్చు?
ఉమ్.
వాడి కదలికలను బట్టి. ఒకవేళ ఒక మనిషి ఒక మనిషి మరణిస్తే నిరంతరం బాధపడుతున్నాడు అనుకో, it means వాడికి జీవితంలో అసలు పర్పసే తెలియదండి. If you realize your purpose of life, you send off, tata bye bye,
చనిపోయినా మన నుంచి దూరం వెళ్ళిపోయినా రెండింటికి సేమ్ కదా.
doesn't matter.
Okay.
చనిపోయిందని తెలియడం కన్ఫర్మేషన్.
ఉమ్.
ఎక్కడో దూరంగా ఉన్నాడు కానీ మనకు ఎక్కడున్నాడో తెలియదన్నప్పుడు వ్యాక్యూమ్ ఏర్పడుతుంది,
వాక్యూమ్ అంటే?
ఒక ఖాళీ ప్రదేశం మనసులో.
ఉమ్,
ఇప్పుడు ఒక ఫ్రిడ్జ్ ఉంది, హఠాత్తుగా అక్కడ ఫ్రిడ్జ్ కనిపిస్తలేదు, పదేళ్ళుగా ఉంది. అక్కడ చూడగానే నీకు ఫ్రిడ్జ్ కనిపిస్తా లేదా?
ఉమ్,
ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉండేది, అట్లా మన ఇంట్లో ఒక మనిషి ఉండేవాడు, ఎటు పోయాడు?
ఇక్కడ డాక్టర్ అన్న దగ్గర గ్లూకోజ్ ఎక్కుతుంది.
సో వ్యాక్యూమ్ ఏర్పడుతుంది ఖచ్చితంగా. కానీ కానీ ఒక మనిషి మరణించినప్పుడు దాన్ని తలుచుకొని బాధపడడం వల్ల ఏ ఉపయోగం లేదు.
ఉమ్,
అయితే దీనికి సంబంధించి మన హాస్యోపనిషత్తులో ఒక చిన్న సరదా వ్యాఖ్య చేసింది. ఆ వ్యాఖ్య ఏమిట్రా అంటే, ఇట్లా వెళ్ళు. ఆ వ్యాఖ్య ఏంది అంటే, ఒక మామూలు సాదాసీదా మనిషి కుక్క సావు చస్తాడు,
ఉమ్,
తర్వాత ఒక మనిషి చస్తాడు, కొంచెం గొప్పవాడు మరణిస్తాడు, ఇంకొంచెం గొప్పవాడు పరమపదిస్తాడు, ఇంకొంచెం గొప్పవాడు పంచభూతాల్లో విలీనమవుతాడు,
ఉమ్,
ఆ, ఇంకా తర్వాత
ఇంకొంచెం గొప్పవాడు శివైక్యం పొందుతాడు, ఇంకో వద్దవాడు శరీరాన్ని వదిలేసిపోయాడు మహానుభావుడు.
అయ్యామా.
ఎటు పోయాడు? డీమార్ట్కు పోయాడు, చెప్పలే చెప్పలేదు. ఇంకొకడు ఏమంటాడు, అట్లా ఆకాశంలో అతను మరణించినప్పుడు అట్లా తోకా చుక్కట్ల ఊసి పట్ల పడ్డది ఉల్క, అంటే విశ్వమే షాక్ తిన్నది వీడు చచ్చిపోతే.
ఉమ్,
ఇది ఎట్లుందంటే, ఒక చైనీస్ వాడు తుమ్మడం మానేసినంట. అందరూ అడుగుతున్నారు, వాడు తుమ్మొస్తే ఆపుకుంటున్నాడు, వానికి రకరకాల రుగ్మతలు వచ్చింది, పొట్ట లావైంది, రకరకాల చోట్ల లావైనాయి, ఎందుకు తుమ్మట్లేదంటే వాడు ఒకానొక రోజు తుమ్మితే ఎగ్జాక్ట్లీ అదే టైంలో విమానం కూలిపోయింది.
ఉమ్,
So he started believing that నేను తుమ్మితే విమానాలు కూలిపోతాయి, తద్వారా నేను తుమ్మనని. సో మనిషి మూర్ఖత్వానికి అంతే లేదు అసలు.
ఉమ్,
So coming back to the point ఏంటంటే, ఒక మనిషి ఉన్నప్పుడు చాలా బాగుండు, ఉన్నప్పుడేమో గెలుక్కుంటూ వాడిని ఏడిపిస్తూ, వాడిని సాధిస్తూ, వాడిని కించపరుస్తూ, వాడిని రకరకాలుగా హింసిస్తూ, వాడికి మనిషికి ఇచ్చే విలువ కూడా ఇవ్వకుండా, వాడిని వాడింట్లోనే వాడిని నిలువ నీడనీయకుండా చేసి, వాడు పోయిన తర్వాత ఓ నువ్వు లేకపోతే నాకు ఎట్లా అని బాధపడ్డా, ఇది బక్వాస్.
హ్మ్.
ఇది
అంటే ఉన్నప్పుడు మంచిగానే ఉన్నప్పుడు ఆ అటాచ్‌మెంట్ అనేది వేరు.
నువ్వు మంచిగానే ఉండడం అంటే ఒక మనిషిని ఎలా ఉండాలో అలా ఉండనిస్తే, నువ్వు ఎలా ఉండాలో అలా ఉన్నట్టు.
ఓకే. హ్మ్.
నీకు నచ్చినట్టు వాడిని ఉండమనడం కాదు, నీకు ఆ రైటే లేదు.
హ్మ్.
Because ఏ మనిషి ఎట్లా ప్రవర్తిస్తాడో, ఇప్పుడు అంతెందుకు మనం ముందు తెచ్చి పిల్లిని పడుకోబెట్టు, అది పడుకుంటుందా లేస్తుందా కాళ్ళు గోక్కుంటుందా నీకు తెలియదు.
హ్మ్.
సో దానికి ఏం చేస్తున్నాం మనం? ట్రైనింగ్ ఇస్తున్నాం. టామీ సీట్, మన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఒక ప్రాణిని మౌల్డ్ చేస్తున్నాం. నా దృష్టిలో ఇది అమానవీయ చర్య. You should never mould any person. వాడిని వాడిలా వదిలే.
హ్మ్.
ఈ క్షణం నేను రీసెంట్గా ఒక అమ్మ ఉండవే ఒక ఒక మదర్ నా దగ్గరికి వచ్చింది, ముగ్గురు పిల్లలు.
స్నానం చేస్తలేడు, ఉడకపోతలేదా?
హ్మ్.
So she suffering a lot. నేను నిరంతరం వాళ్ళకి చదువుకోమని చెప్తాను, వాళ్ళకి ఎలా బట్టలు వేసుకోవాలో చెప్తాను, తర్వాత ఎలా తినాలో చెప్తాను, ఎలా స్నానం చేయాలో చెప్తాను, ఎలా ఈపు గోక్కోవాలో చెప్తాను, ఇవన్నీ చెప్పింది ఆమె. నేను అన్నా, నువ్వెవరు చెప్పడానికి? అయ్యో మదర్నండి అంటే నువ్వు మనిషివి కాదనమాట, జస్ట్ మదర్ అంతే నువ్వు.
హ్మ్.
సో మదర్ అంటే పక్క వాళ్ళ మీద దాడి చేయడం కాదు. ఇప్పుడు నువ్వు వాళ్ళకి అవన్నీ నేర్పించి నీలా తయారు చేయాలనుకుంటున్నావా? Because ఎవరు ట్రైనింగ్ ఇస్తాడో వానిలాగానే అవుతాడు వాడు ఫైనల్లీ.
హ్మ్.
నువ్వు ఏ ట్రైనింగ్ ఇవ్వకుండా వదిలేస్తే వాడు రామకృష్ణ పరమహంస అవుతాడు, వాడు ఒక ఐన్స్టీన్ అవుతాడు, ఎవడన్నా కావచ్చు, ఒసామా బిన్ లాడెన్ కావచ్చు, బట్ వాడు యూనిక్ పర్సన్గా మారుతాడు.
చెడ్డోడు గూడా కావచ్చు. హ్మ్.
నువ్వు ట్రైనింగ్ ఇస్తే నీలాగా డంబు డంబుగానిలా తయారవుతాడు. So never train a person. Training ఇవ్వడానికి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ట్రైనింగ్ ఇవ్వడానికి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఎందుకు? వాడు ప్రపంచంలో బతకడానికి ట్రైనింగ్, ప్రకృతిలో బతకడానికి ట్రైనింగ్ ఎందుకు? నువ్వు చెప్పాలి నా ఒకడికి స్నానం ఎట్లా చేయాలో, ముఖం ఎట్లా రుద్దుకోవాలి, వాడికి తెలీదా? పోనీ వాడి ముఖం అవునా కాదా అదన్నా చెప్పు. వాడి ముఖం వాడికి ఎట్లా రుద్దుకోవాలి రైట్ లేదా వాడికి? సగమే బాడీ తడుపుకొని వస్తాడు, వాడి ఇష్టం అబ్బా. Who the hell are you to interfere in everybody's affairs? Never poke your finger into anybody's life. So ఆ తర్వాత నేను చెప్పాను, లేదండి మీరు ఎట్లా అనకండి. నేను చెప్పాను, ఈ క్షణం నువ్వు పుట్టుకొని చచ్చిపోయావు అనుకో, వాళ్ళు హాయిగా బతికేస్తారు త్రీ డేస్, అంతకంటే ఎక్కువ బాధపడరు ఎవరు. సో ఒక మనిషి ఎగ్జిస్టెన్స్ ఒక మనిషికి ప్రశాంతతనివ్వాలి. ఈ ఇంట్లో ఒకరు తిరుగుతుంటే పూల తోటలో తిరిగిన అనుభూతి కలగాలి, ముళ్ళకంపలో తిరిగిన అనుభూతి కలగొద్దు. అది నువ్వు చేయాలి. ఇప్పుడు నువ్వు పూల తోట, నేను పూల తోట, రెండు పూల తోటలు కలిస్తే ఎంత బాగుంటుంది.
కంపెనీ.
ఒక్క బుల్డోజర్ వచ్చిందనుకో మొత్తం డిస్ట్రాయ్ అయిపోతుంది పూల తోట. So one mind destroys the whole thing.
అందుకని ఇప్పుడు నేను ఈ చిన్న అనుభవంగా చెప్తున్నా ఈ మాట. గుళ్ళో ముసలిది ఉండేది, ఆమె ఉన్నప్పుడు అంటే నేను మొట్టమొదటిసారి ఒక హ్యూమన్ని హ్యూమన్గా చూడడం మొదలుపెట్టిన క్షణం అనమాట, రెండు వేల తొమ్మిది పది పదకొండు తర్వాత.
హ్మ్.
అంతవరకు నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసేవాడిని, వీళ్ళు నాలా లేరు, నేను రాగానే ఎవరు పలకరించట్లేదు, నేను తింటున్నప్పుడు ఎంతమందికో నీళ్ళు ఇచ్చాను, నాకు మాత్రం ఎవరు పెట్టట్లేదు, నువ్వు ఎవడా పోప్ జాన్ పాలా, లేకపోతే నువ్వేమన్నా జార్జ్ త్రీ సెకండా, లేకపోతే ఎవరు నువ్వు అసలు ఈ ఈ విశ్వంలో కౌన్ కేసుగా గొట్టం కానీ నువ్వు పని నువ్వు చేసుకో తెలిసింది నాకు. ఆ టైంలో నాకు మా అమ్మ ఆమె అంటే ఎవరికి ఇష్టం లేదు. ఆమె కూడా కొంచెం ఫ్రికిల్ మైండే, ఆమె ఇంటర్ఫీర్ అవుతుంది, వేరే వాళ్ళు ఆమె లైఫ్లో ఇంటర్ఫీర్ అవుతారు.
హ్మ్.
జీవితం అంతా అట్లా గడిచిపోయింది. ఇప్పుడు మన నాయనమ్మకి ఎంత వయసు ఉంటుందో అంత వయసు, ఆఫ్టర్ ఓకే డెబ్బై ఐదు ఎనభై.
హ్మ్.
సో నేను మొదటిసారి ఆమెను ఎప్పుడు కలిసినా దూరం నుంచి చూసి వెళ్ళిపోయేవాడిని. నాకు ఆ టైంలో అనిపించింది కొద్ది రోజులు టెంపుల్లో ఉండాలి, I want to be alone. అప్పుడు నేను ఆమెతో చెప్పాను, నేను నాలా ఉంటాను, ఉండనిస్తావా? నువ్వు నీలా ఉండు. రెండోది నీకేం కావాల్సిందో నేను చూస్తాను, నువ్వు నా చెవిలో గుసగుసలాడితే నేను నీకు కావలసిన అన్ని అవసరాలు తీరుస్తా. అట్లాగే నాకేమన్నా కావలిస్తే నేను అడుగుతాను, చేసి పెట్టు, లేకపోతే నో ప్రాబ్లం, లేదా నేను చేసుకొని తింటా, ఇది ఓకే అయితే ఉంటాను.
హ్మ్.
సరే అంది. ఆ తర్వాత couple of years we had great communication. అంత పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ నాకు మళ్ళీ ఏ మనిషితోనే ఎస్టాబ్లిష్ కాలేదు.
హ్మ్.
అసలు మాటలే లేవు మా మధ్యన, కానీ ఎంత పని జరిగేదో. ఇట్లా నేను వస్తుంటే చూసి పోయి వంట చేసి పెట్టేది, తను గుర్తుపట్టేది వీడు ఆకలితో ఉన్నాడేమో. నిద్ర లేవగానే తర్వాత నేను ఎప్పుడూ ఒక ప్లేస్లో కూర్చునేవాడిని. ఆ టెంపుల్ ఎవరు వచ్చినా ఆ ప్లేస్లో కూర్చుని వచ్చేది కాదు. ఏయ్ ఈ టెంపుల్ ఎక్కడన్నా కూర్చుండు, వాడు అక్కడ కూర్చుంటాడు, అక్కడ కూర్చోవద్దు మీరు. చూస్తూ చూస్తుంటే అక్కడ ఒక నీళ్ళ చెంబు, నేనున్నా లేకపోయినా నా పుస్తకాలు ఎక్కడ దొరికినా అక్కడ తెచ్చిపెట్టడం, నా వైలిన్ అక్కడ తెచ్చిపెట్టడం, అట్లా చేసేది. తర్వాత ఇప్పుడు ఆమెకు డబ్బులు ఇస్తే తీసుకునేది కాదు, మొహమాట, వద్దు బిడ్డ డబ్బులు ఎందుకు అనేది. ఆ టెంపుల్లో ఆమె కొంచెం సర్వీస్ చేసేది. నేనేం చేసేవాడిని, టెంపుల్ లోపలికి వెళ్ళి ఆ దక్షిణేశ పాత్ర ఉంటుంది కదా, అందులో రెండు వందలు వేసి అమ్మమ్మ ఎవరో వచ్చిపోయారు గంట కొట్టరు పైసలు వేసారు చూడు అంటుంటే, ఎవరు వేసారంటే ఆయన మళ్ళీ ఎవడు మళ్ళీ మంచోడు కొడుక ఎప్పుడు వేసిపోతారు అట్లనేది ఆమె. తర్వాత ఇది ఒకసారి తెలిసిపోయింది ఆమెకు, నేనే వేస్తున్నాను. దాంతో ఆమె ఫీల్ అయింది. నేను చెప్పాను, నిన్ను బాధ పెట్టడానికి చేయలేదు, కానీ నీకు అవసరం ఉంది కదా, టీ చేసి పోస్తున్నావు, భోజనం చేసి పెడుతున్నావు, బియ్యం తెస్తున్నావు, ఎక్కడి నుంచి వస్తాయి పైసలు? ఆమె సర్వీస్ చేసినందుకు టెంపుల్ మహానుభావులు ఇచ్చే హైయెస్ట్ శాలరీ ఐదు వందలు నెలకి. రీసెంట్ టైమ్స్లో ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల యాభై కాదు, సో అందరిచ్చే దక్షిణ పైసలు ఆమె తీసుకోవచ్చు, టెంపుల్ ట్రస్ట్ మెంబర్స్ అడగరు. ఆ టెంపుల్ అసలు జనాలే రారు, పైసలు ఎక్కడికెళ్ళి వస్తాయి. అదే చిలుకూరు బాలాజీ అంటే మా అమ్మమ్మ ఇట్లా బంగారం బంగారం వేసుకుని తిరిగేది, ఎందుకంటే అంత దక్షిణ వస్తుంది ఆబ్వియస్లీ. సో అప్పుడు నేనేం చెప్పానంటే ఆమె పక్కకు తీసుకెళ్ళి కొన్ని విషయాలు నువ్వు కూడా తెలుసుకోవాలి. ఐదు వందల రూపాయల నోటు తీసి ఇట్లా పట్టుకొని చూపించాను. ఇదేందో తెలుసా అంటే ఐదు వందల రూపాయలు కాదన్నది, ఇది జస్ట్ ఒక పేపర్ కాగితం. దీంతో కొన్ని అవసరాలు తీరుతున్నాయి, గంటతో కొన్ని అవసరాలు తీరుతున్నాయి, చీపురుతో కొన్ని అవసరాలు తీరుతున్నాయి, అట్లనే దీంతో కొన్ని అవసరాలు తీరుతున్నాయి. అట్లా ఇది అవసరాలు తీరడానికి ఉపయోగపడేది తప్ప దీని మీద నాకేం మమకారం లేదు. బట్ I రెస్ రెస్పెక్ట్ ఉంది. ఇది నీకు అర్థమైతే నువ్వు నాకేం చెప్పాలి, న్యూస్ పేపర్ కొనుకరా బెట్టా అని అడగాల. అంటే నేను ఎక్కడో చోట ఐదు వందలు పెట్టిపోతా. అట్లా కాకుండా ఒక చిన్న పేపర్ ముక్క కావాలి, ఎక్కడ ఎక్కడ ఉందో ఎత్తుకులాడుతుండు, వంద రూపాయలు పెట్టిపోతా. ఇది మన లెక్క. ఇది నీకు అర్థమైతే ఆచరించు, లేకపోతే నేను ఉండనీడ, because నువ్వు సఫర్ అవుతుంటే నాకు నచ్చడం లేదు. అంటే అప్పుడు ఏం చేసింది, ఒక టూ త్రీ డేస్ తర్వాత అందరు ఉన్నప్పుడు న్యూస్ పేపర్ చదవాలనిపిస్తుంది అంటే అందరు ఆశ్చర్యపోయారు అసలు. ఓ అసలు నువ్వు న్యూస్ పేపర్ ఏం చదువుతావు? చదువుతారా చదువుతా చిన్నప్పుడు చదువుకో. నాకు అర్థమైంది, she understood what I meant. So ఒక మనిషి ఉన్నప్పుడు ఆ మనిషిని చాలా బాగా చూసుకో. ఇక్కడ ఎవ్వరు పరమహంసలు కాదు. ఇప్పుడు ఈ సోకాల్ జనాలు పూజించే పరమహంసలు దూరంగా కొండ మీద ఉన్నారు కాబట్టి పూజింపబడుతున్నారు. మన ఇంట్లోకి వస్తే ఎలా కొడతాం, వాళ్ళని భరించలేము. జస్ట్ ఇమాజిన్ చేయి, రామకృష్ణ రమణ మహర్షి గోచి పెట్టుకొని తిరుగుతున్నాడు, అప్పుడే మీ ఇంటికి బంధువులందరూ వచ్చారు, నీ ఇజ్జత్ పోదు. ఏమమ్మా మీ పిల్లానికి పెళ్లి చేయమంటే నీ ఇజ్జత్ పోదు. సో వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళకి తెలివి ఉంది కాబట్టి ఇట్లాంటి గొప్ప గొప్ప మనుషులను వదిలి దూరంగా పోయి ఉన్నారు. సో ఉన్నప్పుడు ఎంత బాగుంటున్నావు అది ఇంపార్టెంట్ తప్ప పోయిన తర్వాత బాధపడ్డం కాదు. అయితే ప్రకృతిలో ఒక కోతి మరణించినప్పుడు, ఒక పులి మరణించినప్పుడు అన్ని సంఘీభావంగా అరుస్తాయి. Because ఎందుకు అరుస్తాయి అనే దానికి ఒక రీజన్, సైంటిఫిక్ రీజన్ ఉంది. సో దీన్ని ప్యాక్ట్ అంటారు. ప్యాక్ట్ అంటే గుంపు. ఓకే, ఆ గుంపు లోపట ప్రతిరోజు చూస్తున్నాయి, దాని తాలూకు జ్ఞాపకాలు లేవు కానీ సంవేదనలు ఉన్నాయి. అది ఎట్లా నడుస్తుంది, అది ఎట్లా అరుస్తుంది మిగతా ప్రాణులకు తెలుసు. వాటి పేర్లు గీర్లు ఏం లేవు కదా, ఓన్లీ ఆకారాల వరకు తెలుసు. సో ఎప్పుడైతే ఒక ఆకారం కదిలేది కదలకుండా ఉందో వాటికి అర్థం కాదు, అందుకే కదిలిస్తాయి.
ఆ! నేను చూస్తాను.
చేప చేపను కదిలిస్తుంది, కుక్క కుక్కను కదిలిస్తుంది, కోతి కోతిని కదిలిస్తుంది, పులి పులిని కదిలిస్తుంది. మనిషికి రూఢైంది కాబట్టి కదిలియడు.
హ్మ్.
మనం ఆల్రెడీ చావును ఎక్స్పీరియన్స్ చేసినాం, చాలామందిని తగలబెట్టినాం. సో ఎప్పుడైతే కదిలిస్తే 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 అది లేవలేదో, ఇట్లే పడుందో, అప్పుడు వాటికి అర్థం కాదు. అది కదిలేది కదులుతలేదు ఎందుకు? ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకు వచ్చి ఎగ్జిస్టెన్షియల్ క్వశ్చన్ ఇంతే, కదులుతూ ఉండాలి, that's all. కదలకుండా ఉంటే వాడికి భయం అవుతుంది.
సో అందుకని ఎప్పుడైతే కదలకుండా ఉందో అవన్నీ అరుస్తాయి. అరిచిన తర్వాత ఏం చేస్తాయి? కదలని దాన్ని ఎక్కువసేపు పట్టించుకోవి. సింపుల్ ఎగ్జాంపుల్, నువ్వు దానికి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినావు, ఇప్పుడైనా ట్రై చేస్తుంది, అరుస్తుంది, అంటది. పావుగంట తర్వాత ఆడ పడేసిపోతుంది. ఏ మమకారం ఉండదు, అది బిస్కెట్ ప్యాకెట్లో బంగారం ఉండదు కాక, it doesn't care. ఎందుకంటే తను ప్రయత్నం చేసింది రాలేదు, ఇంకేం మమకారం లేదు, అక్కడితో అయిపోయింది బాత్ కథ. సో ప్రకృతిలో కదిలేది కదలకుండా ఉన్నప్పుడు ఒక వ్యాక్యూమ్ ఏర్పడి ఏం చేయాలో అర్థంగా కాసేపు అరిచి కాసేపు అన్ని గందరగోళంలో తిరిగి మళ్ళీ ఎక్కడ ఒక్కడ కూర్చుని వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఆ ప్రాణిని ఏవి పట్టించుకో, అది అట్లా ప్రకృతిలో కలిసిపోతుంది. సో మనిషి ఒక్కడేం చేశాడు, దానికి తర్వాత రిచువల్స్ క్రియేట్ చేశాడు, ఆత్మ ఉంటుందని నమ్మాడు. సో ఆత్మ ఉంటుంది, మరి నువ్వు దహన సంస్కారాలు చేసిన తర్వాత ఆ కర్మకాండ ఎందుకు చేయాలి? తర్వాత ఏడు రోజులు పది రో తొమ్మిది పదకొండు రోజులు నువ్వు ఎవరికి ముట్టుకోకుండా ఎందుకు ఉండాలి? ఆ తర్వాత అస్థికలు గంగలో ఎందుకు కలుపు? దాని దాని వెనకంతా ఒక్కటి రీజన్, నీ మనసులో నిలిచిపోయిన ఆలోచనని నువ్వు కడిగేస్తున్నావు. You are washing out your own thoughts. అంటే ఒక మనిషిని నీ మైండ్లో కడిగేయడానికి బయట కడుగుతున్నావు నువ్వు. ఎగ్జాంపుల్, చేతికి షిట్ అంటింది, ఏమీ కాదు. నీకు మైండ్ లేదనుకో ఏమీ కాదు. నీకు మైండ్ ఉంది, మైండ్లో నీట్నెస్ ఉండాలని ఉందనుకో, ఈ షిట్ డిస్టర్బ్ చేస్తుంది. నువ్వు దీన్ని వాటర్తో కడుగుతున్నావు కదా, ఇక్కడ కడగట్లే, ఇక్కడ కడుగుతున్నావు. So you are always cleaning your thought, you are not cleaning anything. పాతలు కడుక్కో బాగాలేవు, ఇక్కడ బాగాలేదు అనిపిస్తుంది, అక్కడ కడుగుతుంటే ఇక్కడ క్లీన్ అవుతుంది. So you are actually cleaning. అట్లా ఒక మనిషి మరణించినప్పుడు ఆ మనిషికి సంబంధించిన ఆలోచనలు ఉన్నాయి, ఆ మనిషికి సంబంధించిన వస్తువులు ఉన్నాయి. అందుకే ఏం చేస్తారు, చచ్చిపోయిన తర్వాత వాడు పడుకున్న దుప్పటి గిప్పటి అన్ని ఇచ్చేస్తారు కదా. మరి వాడు ఆస్తి ఇయ్యరే, దొంగనా కొడుకులందరూ, వాడు తిరిగిన ఇల్లు ఇయ్యరే. జస్ట్ వాడు పడుకున్న వారం రోజులు ఉన్న ఒక బట్టలు ఇస్తారు పాత, అవి కూడా వాడు చచ్చిపోయేటప్పుడు మంచి దుప్పటి వేయర్రా.
హ్మ్. పాత వేసేసి.
రాక్షసులు, దుర్మార్గులు ఈ దొంగనా కొడుకులందరూ. తర్వాత వాడు చచ్చిపోయిన తర్వాత ఒక మంచి ఫోటో కూడా పెట్టారు, పాస్పోర్ట్ సైజ్ టెన్త్ క్లాస్ ఉంటుంది ఒకటి, అది పరమ దరిద్రంగా ఉంటుంది అది.
ఆధార్ కార్డ్.
అరే బతుకున్నప్పుడే వాడు రకరకాల ఫోటోలు తీసి, అగో నువ్వు మరణించిన తర్వాత ఏ ఫోటో పెట్టాలో సెలెక్ట్ చేసుకుని నీ నీ ఫోటో చూస్తే మాకు ఉత్సాహం రావాలి, ఇట్లా ఉంటాడు ఇట్లా పెట్టుకొని. రెండోది మంచి ఫ్రేమ్ చేయించారు, వాడు ఉంటాడు లామినేషన్ చేస్తూ ఉంటాడు, వాడికి తిప్పి వాడికి తిప్పిస్తారు అంతే. రోడ్డు మీద కట్టె పెట్టి పెడతారు, నిజానికి కట్టె ఏడ పెడతారో అర్థం కాదు నాకు. ఆ కట్టె పెట్టి ఆ మనుషుల ఫోటోలు ఎలాడదీస్తారు, ఒక మంచి మల్లెపూల దండేయరు, దానికి రెండే మూడే పూలు ఉంటాయి ఇట్లా, తక్కువ ధరది ఈ బాబు, ఎలాగో చచ్చిపోయండి ఎక్కువ ధర వద్దు, వాడు ఎంట కట్టుకపోతాడా? సో మనిషి అంత స్వార్థపరుడు ఇంకొకడు లేడు. ఉన్నప్పుడు పరిపూర్ణంగా వాడుక దొబ్బి పోయిన తర్వాత నిర్దాక్షిణంగా వాడిని చంపేస్తారు, సచ్చినోడిని మళ్ళా మళ్ళా చంపుతారు.
వాడికి కొత్త బట్టలు వేస్తారు. ఒక్కడన్నా రే రేమాండ్స్లో తెచ్చేస్తారా? ఎవడో డబ్బున్నోడు వేయచ్చు, ఎందుకంటే వాడు పోయేదే రేమాండ్స్ కాబట్టి వేరే ఆప్షన్ లేక. మిగతా వాళ్ళంతా ఏదో ఒకటి చౌకబారిది. వీళ్ళు చేసే అత్యంత గొప్ప సర్వీస్ ఏందో తెలుసా? వీళ్ళు మింగాల కాబట్టి ఆటలు పోసుకుంటారు, ఆ తర్వాత వీడు దాగాల కాబట్టి మందు పోసుకుంటారు.
అంతే. హ్మ్.
బాధ లేదు, పాడు లేదు. ఒకసారి ఒక ఆమె మా ఇంటి దగ్గర ఒక ఆయన చచ్చిపోతే ఒక ముసలామె ఏడుస్తుంది చికెన్ తినుకుంటా. ఓహో నువ్వు ఉంటే చికెన్ తింటావు కదరా అంటే, ఆడే ఉంటే చికెన్ ఉండదు నువ్వు తిను అని వాడు చెప్పోయిండు. అరే స్టూపిడిటీకి కోయి ఇంతహాయి నై భయ్ ఉస్ దునియా మే. సో నా కంక్లూజన్ ఏంటంటే, ఒక మనిషి ఉన్నప్పుడు బాగుండు, పోయినాక వాడికి సెండ్ ఆఫ్ చెప్పు, ఇది వదిలేద్దాం రా, చావు చాలా దూరం.
హ్మ్. హ్మ్.
బయటికి ఒక వ్యక్తి వెళుతుంటాడు కదా, ఆరోగ్యకరంగా పంపి తిట్టుకుంటా కరెక్ట్గా వాడు బయలుదేరే సమయానికి మొహం మార్చుకొని, అట్లాంటి వాళ్ళంతా దుర్మార్గులే. అంటే వాళ్ళకి జీవితం తెలియదు, జీవిత పరమార్థం తెలియదు, and life flow of energy తెలియదు, అసలు లైఫ్ ఎట్లా ఫంక్షన్ అవుతుంది తెలియదు.
అవును.
ఇన్ని పూలు కొన్ని లక్షల కోట్ల సారి విరబూస్తుంది, ఒక్కసారి ముళ్ళు విరబూస్తుందా? పూలే విరబూస్తుంది, దాని స్వభావం అది. సుగంధమే విరబూస్తుంది, ఒక్కసారన్నా గులాబీ పువ్వు బ్యాడ్ స్మెల్ ఎంత విరదు అంటదా?
దాని నేచర్ అసలు చేంజ్ కాదు.
సో నువ్వు ఎవరన్నా నీ నుంచి వెళుతున్నప్పుడు చచ్చిపోయిన తర్వాత వదిలే, బతుకున్నప్పుడే నవ్వుతూ, ఇప్పుడే పెద్ద గొడవ అయింది కానీ వాడు బయటికి వెళ్ళాలనుకుంటున్నాడు, సరే మంచిగా వెళ్ళిరా, మంచిగా తిను, వచ్చిన తర్వాత డిస్కస్ చేద్దాం, ఇవేవి మనసులో పెట్టుకోకు, నేను కూడా ఏం పెట్టుకోను, ఇట్లా ఒక్క మాట అన్నరే.
హ్మ్. అంటారు.
వాడు పోతుంటే పోతుంటే వాడు అరుచుకుంటూ పోతుంటాడు, ఇది పోతుంటే పోతుంటే ఇది అరుస్తుంటుంది కోతిలాగా.
హ్మ్.
ఇది దుర్మార్గపు చేష్టేది. సో నువ్వు బతుకున్నప్పుడు ఎట్లా సెండ్ ఆఫ్ ఇస్తున్నావు అది చూసుకో, చచ్చిపోయిన తర్వాత చాలా దూరం. సో ఒక మనిషి ఉన్నప్పుడు ఎంత బాగా ఉంటున్నాం అనేది నా దృష్టిలో ఇప్పుడు నేను ఆచరిస్తున్నది.
హ్మ్.
నాకు తెలుసు నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు గొప్పవాళ్ళు కాదు, ఇంక్లూడింగ్ మీ. కదిలేది ఏది పర్ఫెక్ట్ ఉండదు,
హ్మ్.
కదిలిందా that actually implies imperfection. కదలనేది ఎప్పుడైనా స్లిప్ అయ్యి కింద పడుతుందా? కదిలేదే పడుతుంది.
హ్మ్.
విమానం కింద ల్యాండ్ అయింది, ఎప్పుడైనా యాక్సిడెంట్ అవుతుందా? గాలి ఎగిరితేనే యాక్సిడెంట్ అవుతుంది. ఇంత చిన్న విషయం మనుషులకు ఎందుకు తెలియదు? పోనీ తెలిసి కూడా బ్లఫ్ చేస్తున్నారా, లేకపోతే తెలుసుకోవాలేదా నాకు తెలియదు. బట్ అట్లీస్ట్ ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న మనం జీవితంలో ఒకవేళ ఆచరించాల్సిన లక్షణం ఏంటంటే, నువ్వు హ్యాపీగా ఉండు, వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకు. నువ్వు ఒక ఫ్లవర్గా మారు, నీ సుగంధాన్ని వాళ్ళకి పంచు. వాళ్ళు నీకు రెస్పెక్ట్ ఇస్తే ఇచ్చిరు, లేకపోతే లేదు. నిన్ను బాడుకోవాలని అరేతుడని అది వాళ్ళ వాళ్ళ ప్రారంధం, వాళ్ళ భాష, వాళ్ళ సంస్కారం, అది మనకేం సంబంధం అంటే అయిపోతామైంది.
రెండు మూడు సార్లు చెప్పి చూడు మనిషి కాబట్టి, వినలేదా do service, నిశ్శబ్దంగా ఉండు, మౌనంగా ఉండు. ఒక మనిషి మరణించినప్పుడు మాత్రం ఓ చిన్న ఎమోషన్ రావచ్చు, ఎందుకంటే మన మనసులో వ్యాక్యూమ్ ఏర్పడుతుంది. ఆ వ్యాక్యూమ్ ఏర్పడ్డప్పుడు ఎట్లయితే ఇంతకుముందు ఫ్రిడ్జ్ ఎగ్జాంపుల్ ఉందో, అక్కడ ఒకటి ఉండేది, అది ఫ్రిడ్జ్ వస్తువు కాబట్టి పెద్ద బాధ లేదు. కానీ ఆ ఫ్రిడ్జ్లో డైమండ్ ఉందనుకో, ఇప్పుడు ఎంత బాధ ఉంటుంది. ఫ్రిడ్జ్తో పాటు డైమండ్ గుర్తొస్తుంది, డైమండ్తో పాటు కోటి రూపాయలు గుర్తొస్తే నువ్వు చచ్చిపోతావు, హార్ట్ అటాక్ వస్తుంది. చీపురు పోయినా వ్యాక్యూమ్. నీ సెన్సెస్ ఒక దాన్ని ఒక చోట ప్రతిష్ఠించి దాన్ని ప్రతిరోజు చూస్తూ ఉన్నప్పుడు అది కనుక మాయమైతే ఖచ్చితంగా వ్యాక్యూమ్ ఏర్పడుతుంది. ఇది ఒక సైకలాజికల్ ప్రాసెస్ ఇది. సో ఆ ప్రాసెస్ని ఫిల్ చేయడానికి నువ్వేమి చేయక్కర్లే. అందుకే ఆధ్యాత్మికతలో ఉన్నవాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ప్రతిష్ఠించడు. ఎక్కడ నువ్వు ఉండే గదిలో వంద వస్తువులు ఉన్నాయి, ఏ వస్తువు పర్మనెంట్ కాదని తెలుసుకునే పెడతాడు మూలకాడు. ఎందుకంటే పెడుతున్నవాడు పర్మనెంట్ కాదు కాబట్టి. ఇదొక్కటే తరుణోపాయం తప్ప ఇంకేది కాదు. You are not permanent, hence nobody is going to be permanent here. నువ్వు ఎలాగో నిష్క్రమిస్తావు కాబట్టి నువ్వు ఎట్లా నిష్క్రమించాలనుకుంటున్నావు? హాయిగా, ప్రశాంతంగా. ఒక చక్కటి సెమ్మంగుడు అయ్యంగారు చెప్పిన ఒకటి అనాయాస మరణం అంటాడు. సో ఎలా రావాలి మరణం? ఎలాంటి ఆయాసం లేకుండా రావాలి. ఎలా గడవాలి జీవితం? ఎలాంటి ప్రయాస లేకుండా గడవాలి. అందరూ కోరుకుంటారు అది. ఎవరికి ఇష్టం ఉంటుంది? నొప్పులు, రొప్పులు, కష్టాలు, కంతిళ్ళు, బాధలు ఎవరికి అక్కర్లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఏ ప్రాణికి, అంటే ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికి అవి లేనే లేవాయి. ప్రపంచం ఇచ్చిందా మనకి ఏమంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ. సో మా నాన్నమ్మ, ఆ అమ్మమ్మ చనిపోయినప్పుడు నేను ఆమెను అడిగాను, ఏమన్నా కోరికలు ఉంటే చెప్పు తీరుస్తాను. అప్పుడు ఆమె నాలుగు అడిగింది నన్ను. చార్మినార్ ఎక్కాలనుంది, తిరుపతి చూడాలనుంది, నీ కారులో ఒక రోజున తిరగాలనుంది, ఆ తర్వాత తన దహన సంస్కారాలకి పదిహేను వేలు అవసరం, పదమూడు వేలు ఉంది, ఆ మిగతా మూడు వేలు నువ్వు ఇస్తే బాగుంటుంది. ఈ నాలుగు నేను క్లియర్ చేశాను. ఇంకేమైనా ఉందా? ఇంకేం లేదు బెట్టా, సూపర్. ఇంకేం లేదు కొడుకా, చాలు. నేను అప్పుడు అమెరికా వెళుతున్నా, అమెరికా వెళుతున్నా, నువ్వు మరణించబోతున్నావు అని తెలుసు నాకు. నా ఈ మాట ఆమెతో చెప్పాను, ఆ విషయం నీకు తెలుసు కనుక చెప్తున్నా. సో నేను ఇప్పట్లో రాను అమెరికా నుంచి, I'm going to stay there at least two months. సమయం వచ్చినప్పుడు నువ్వు నిష్క్రమిస్తావా హాయిగా? సో నేను బయలుదేరుతా. అప్పుడు ఆమె చాలా శక్తి లేకున్న సమయంలో ఆమె అడిగింది, కొంచెం టీ చేసి పోస్తా నీకు ఫైనల్గా. డన్. ఆ టీ ఎలా ఉంది అంటే అప్పుడు కూడా నువ్వు టీ బాగాలేదు, చక్కెర ఎక్కువ వేసిన తక్కువ వేసినావు అనుకో, నీ అంత దుర్మార్గం కూడా లేడు. ప్రతి దానికి ఒక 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 విధి విధానం ఉంటుంది, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో ఒకటి ఉంటుంది. ఇచ్చింది ఒక చుక్కదా అక్కడ పెట్టాను, ఒక గట్టిగా హగ్ చేసుకుంది, ఒక కన్నీటి చుక్క.
ఆ తర్వాత నేను తిరిగి చూడలేదు ఇంకా. I left. ఆ ఎర్లీ మార్నింగ్ అమెరికా వెళ్ళిపోయినా. ఆ తర్వాత నాకు ఫోన్ వచ్చింది, నాకు తెలుసు అని చెప్పాను. వాళ్ళు ఏడుస్తున్నారు నాకు ఫోన్ చేసిన వాళ్ళు, నేను ఫోన్ పెట్టేసి ఏడ్చుకోండి. ఉన్నప్పుడు ఒక్కడు కూడా సరిగ్గా ట్రీట్ చేయలేము. ట్రీట్ అంటే దండలేయక్కర్లేదురా, you should respect her.
అంటే మనం అంత మంచిగా చూసుకున్నప్పుడు అది ఆ ఎమోషనల్ అటాచ్‌మెంట్ అనేది
ఉండకూడదు, అదే చెప్తున్నా. చూసుకోవడానికి ఎమోషన్ ఎక్కడ వచ్చింది? నువ్వు సరిగ్గా చూసుకోకపోతే ఎమోషన్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నీకు భోజనం పెడితే ఎమోషన్ వస్తుందా, పెట్టకపోతే వస్తుందా?
గుర్తింపు ఉండాలి.
తినకపోతే వస్తుందా, తింటే వస్తుందా ఎమోషన్? తింటుంటే లాగేసుకుంటే వస్తుందా, నీకు మంచిగా ఇస్తే వస్తుందా? ఎమోషను పర్ఫెక్షన్ ఉన్న చోట లేదు. సగం సగం చేస్తేనే ఎమోషన్. పరిపూర్ణంగా అనుభవించిన వాడికి ఎమోషన్ ఎప్పుడో చచ్చిపోతుంది. నిజమైన ప్రేమలో, నిజమైన జీవన విధానంలో ఏ ఎమోషన్ ఉండదు. పెయింటింగ్ వేస్తున్నావు ఇట్లా ఇట్లా ఉద్విగ్నత వస్తుందా, గూస్ బంప్స్ వస్తాయా? ఏం రావు. ఎంత శ్వాసించినంత సహజంగా ఉంటుంది. శ్వాసిస్తున్నావు, ఏమైనా ఎమోషన్ ఉందా? ఏ ఎమోషన్ లేదు. పిత్తితే ఎమోషన్ ఉందా? పోనీ అసలు ఎక్సలెంట్, అసలు today I have farted so well ఎవడు అంటాడు, ఏమో it's it's normal fart. కింది శ్వాస చిలగా.
హ్మ్.
ఒక చిన్న జోకిన్నా, తల్లి తల్లిని అడుగుతాడు కొడుకు, మమ్మీ మన చనిపోయిన తర్వాత ప్రాణం ఎటుమించిపోతుంది తెలుసా అంటే తల్లి చెప్తుంది, ఇంత పెద్ద ప్రశ్న వేస్తే నాకేదో తెలియదు కానీ నాకు తెలిసింది అది. ఎలా అంటే కిటికీలకి వెళ్ళి నడుచుకుంటూ పోతుంది. అంటే కిటికీలకి వెళ్ళి నడుచుకుంటే ఎట్లా పోతుందిరా అంటే, నిన్న డాడీ ఇట్లా కుర్చీలో కూర్చున్నాడు, కిటికీ అవతలకి వెళ్ళి ఒక ఆమె నడుచుకుంటూ పోతుంటే మీరే జాన్ చెలే జారే అన్నాడు. సో ఆ తర్వాత వాళ్ళకి డైవర్స్ అనేది వేరే. సో ఉన్నప్పుడు మంచిగా ఉందాం, పోయిన తర్వాత బాధపడే ప్రయోజనం లేదు. పోయిన తర్వాత బాధ వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. Because of vacuum.
హ్మ్.
చూసి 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 ఉన్నది హఠాత్తుగా డిసప్పియర్ అయిపోయింది. సో ఆ చిన్న వ్యాక్యూమ్ ఒకసారి ఆ వాళ్ళ మంచిని చెడుని వాళ్ళు చేసిన తడుచుకో, ఒకసారి మనస్ఫూర్తిగా స్మరించు, ఆ తర్వాత వదిలేయి. మనం దహన సంస్కారాలు చేసిన తర్వాత చేసేది ఇది. వాళ్ళని పడుకున్న బట్టలు పడేస్తేవా అది కొట్టుకుపోయి.
హ్మ్.
ఇప్పుడు ఏం మిగిలినాయి? బాడీ మిగిలింది, అంటు పెడితేవా కండ కరిగిపోయాయి. నెక్స్ట్ ఏం మిగిలింది? బొక్కలు మిగిలినాయి. ఈ బొక్కలు ఏం చేయాలి? బకెట్లో కలపొద్దు, మురుక్కాలువలో కలపొద్దు, ప్రవహించే నదులనే కలపాలి.
హ్మ్.
ఎందుకు? కొట్టుకపోవాలి. ఎందుకంటే జీవితం అంటేనే ఒక ప్రవాహం అని వాళ్ళు గుర్తించారు మన పూర్వీకులు. They are right.
హ్మ్.
హ్మ్.
నేను మా సరోజమ్మత చనిపోయినప్పుడు నేను దహన సంస్కారాలు చేసి క్లియర్గా తెలుసుకున్నాను. నేను నేను చాలా శ్రద్ధగా చేసిన, అంటే నిష్కామ కర్మలాగా చేసినంతే, నాకు సాంప్రదాయంతో ఏం పని లేదు.
అంటే దానికి సంబంధించిన ప్రతి ప్రాసెస్ అంటే ఆ విధంగా పెట్టిందే కదా!
ఆ ప్రవహించడమే. నేను అడిగాను బకెట్లు ఎందుకు కలపొద్దు అంటే ఆ పూజారి చెప్పాడు, ఏమోనండి పూర్వీకులు కాదు, తెలుసుకొని చెప్పు, పైసలు ఇస్తలేరు.
హ్మ్.
హ్మ్.
అప్పుడు ఆయన చెప్పాడు, ఓహో ప్రవాహాన్ని కలిపితే అవి కొట్టుకుపోతాయి, అంటే ఆ బొక్కలు కూడా ఆమెనే కదా, తద్వారా ఆమె మళ్ళీ ప్రయాణంలో పడ్డది. ఇప్పుడు వేరే పుణ్యలోకాలకి మరి బొక్కలు ఎక్కలు తీసుకొని పోద్దా, పోతే ఎట్లా? సో అది అయిపోయిందా? అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఫైనల్గా ఒక కర్మకాండ చేస్తారు. అప్పుడేంది, ఆమె బొక్కలు వెళ్ళిపోయినాయి, కండ వెళ్ళిపోయాయి, రక్తం వెళ్ళిపోయాయి, మాంసాలు వెళ్ళిపోయాయి, ఆమె వేసుకున్న బట్టలు వెళ్ళిపోయాయి, వస్తువులు వెళ్ళిపోయాయి, ఆమె తాగిన చెంబు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏం మిగిలింది? ఆమె అన్న థాట్ మిగిలింది. దీన్ని పంపించాలి. అప్పుడు నూట ఎనిమిది సార్లు మునుగు, ఓం శాంతి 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 అనగానే వదిలేస్తావు నువ్వు. ఇప్పుడు ఆమె పుణ్యలోకాలు చేరుకుంది బాబు, నువ్వు రిలాక్స్ ఉండు, గమనుండు. చాలా సంతోషం. నీ బొంద నీకు పక్క ఊరికి ఎవడన్నా పోతేనే తెలియదు, పుణ్యలోకాల గురించి తెలుస్తుందా? కానీ భావన మంచిదే, నీకు ఇంకా ఆశ్చర్యపోతావు. నేను మా అత్త చనిపోయినప్పుడు ఒక ఫోటో ఫ్రేమ్ చేసి తీసుకొచ్చిన, ఇందులో ఇసుమంతా కూడా అబద్ధం లేదు. అంటే నేను చేసే కామెడీ అట్లుంటుంది, వెరీ సీరియస్ కామెడీ. ఆ పూజ చేసేటప్పుడు ఫోటో పెడతారు కదా, పూజారి చూసి ఒకటే నవ్వు. ఆ ఫోటో మీద ఏం రాసినంటే, నీకు టీవీ చూడడం అంటే ఇష్టం, ఒకవేళ స్వర్గానికి వెళితే టీవీ ఉన్న రూమ్లోనే ఉండు. ఇది నేను రాసింది. అంత అంత సహజంగా సరళంగా చూస్తున్నా లైఫ్ నేను. I'm not at all serious about life and I'm not not at all serious about anybody. మంచిగా ఉంటే ఫైన్, లేకపోతే నేను ఇప్పుడు నాకు కొందరు నచ్చుతారు, వాళ్ళ ప్రవర్తన నచ్చదు, ఊరికే ఉంటా వాళ్ళతో. అన్నీ పర్ఫెక్ట్ ఉంటేనే ఉండాలనుకోవడం అనేది ఒక మైరేజ్, ఎండమావి లాంటిది. అట్లా ఎప్పుడు జరగదు. అన్నీ పర్ఫెక్ట్ ఉంటే ఉండాలనుకుంటే నువ్వు ఐఫోన్ కొనుక్కో, దాంతో ఉండొచ్చు.